Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఈ సిక్స్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ ఈ సిక్స్ రోడ్డు వైపు CBN గారి ఇంటి నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ CBN గారి ఇంటి నిర్మాణం పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. త్వరలోనే కంప్లీట్ అవబోతుంది. చాలా ఒక బిల్డింగ్కి సంబంధించిన స్ట్రక్చర్ వర్క్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. పైన స్లాబ్ వర్క్స్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ జరుగుతున్నాయి. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. నేను ప్రెసెంట్ ఈ వీడియోలో ఏంటంటే CBN గారి ఇంటి నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు CBN గారి ఇంటి నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో. ప్రెసెంట్ మెయిన్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ బిల్డింగ్ కి స్లాబ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే దాని చుట్టూతర ప్రహరీ గోడ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. నేను సేకరించిన డేటా ప్రకారం ప్రెసెంట్ ఈ ఇంటికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి దాదాపు అరవై ఐదు శాతం వరకు అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా ఇన్సైడ్ వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు ప్రెసెంట్ ఇంటికి నిర్మాణానికి సంబంధించిన పనులు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి E six N ten road junction దగ్గర అయితే ఉంటుంది. అంటే వెలగపూడి విలేజ్ దగ్గరలోనే. దీనికి బ్యాక్ సైడ్ లో అంటే బ్యాక్ సైడ్ లోనే సచివాలయం కూడా ఉంటుంది, ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న సచివాలయం. అలాగే హైకోర్టు కానీ ఇంకా కొత్తగా కట్టే సచివాలయం, సెక్రటరీ టవర్స్ అవన్నీ చాలా దగ్గరలో అయితే ఉంటాయి. ఇంకా ఈ ఇంటికి దగ్గరలో అంటే రెండు ఫ్లాట్ల తర్వాత ఇంకో ల్యాండ్ లో కూడా మినిస్టర్ నారాయణ గారు కూడా ల్యాండ్ కొన్నారని అయితే తెలిసింది.